హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఇక రోహిణి తన ఫ్రెండు ఇంటి నుండి బయలుదేరాక మనోజ్ తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తారు. మనోజ్, రోహిణి నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది, నువ్వేం చేశావు? జాబు లేకపోయినా మోసపు మాటలు చెప్పి ఇప్పటిదాకా కాలం గడిపేచా గడిపేశావు. ఇప్పటికైనా తన్ని అర్థం చేసుకుని బాగా చూసుకో, ఏదైనా మంచి జాబు వెతుక్కో అని అంటుంది. ఇంతకీ రోహిణి మీ ఇంట్లో ఉందా? నేను వస్తున్నాను అనగానే, ఏమో మా ఇంటికి వచ్చింది, వెళ్ళమని చెప్పాను, మరి వచ్చిందో లేదో నాకు తెలీదు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది రోహిణి ఫ్రెండు మనోజ్ది. మనోజ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. వీటంతటికీ కారణం ఆ బాలుగాడే. నన్ను నానా మాటలు అన్నాడు, రోహిణిని కూడా అంటున్నాడు. రోహిణి నేను క్షమాపణ చెప్పాలా అని చెప్పి గబగబా కిందికి వచ్చి ఒరే బాలు బాలు అని పిలుస్తారు. ఇంతలోకి అందరూ ఇక హాల్లోకి చేరుకుంటారు. ఒరే నీ వల్లేరా రోహిణి వెళ్ళిపోయింది, నువ్వు నానా మాటలు అంటే వెళ్ళిపోయింది అని చెప్పి కాలర్ పట్టుకుంటారు. ఒరే నీకేమైనా పిచ్చి పట్టిందా, నా వల్ల రోహిణి వెళ్ళడమేంటి అనగానే ఇంతలో సత్యం బయట నుండి ఇంటికి వస్తారు. తన్నుకు చావండి, మీకేమైనా బుద్ధి జ్ఞానం ఉందా? రోహిణి వెళ్ళిపోయిందని చెప్పి మీరిద్దరూ తన్నుకొని ఇంట్లో పరువుని తీసేస్తారా అని అంటారు సత్యం. నానా, ఆ రోహిణి వెళ్ళిపోయిందని నేను బాధపడుతున్నాను, కానీ నా వల్ల వెళ్ళిందా? ఇదిగో వీడు ఉద్యోగం చేస్తానని పార్కులో కూర్చొని తింటూ ఉంటే నేను వీడియో తీసి అందరికీ చూపించాను, అది తట్టుకోలేక వెళ్ళిపోయింది, ఇప్పుడు నా మీద నింద వేస్తున్నారు అనగానే, అవును నీ వల్లే వెళ్ళిపోయింది అని అంటుంది ప్రభావతి. అమ్మా లౌక్యాపతి, ప్రభావతి, అలాగే మనోజ్ వాళ్ళ మదర్ ఇండియా, నువ్వు చెప్పిన మాటలు చేసిన పనులు నాకేం అర్థం కావటం లేదు. నువ్వు వీడు ఇద్దరు కలిసి ఉద్యోగం ఉందని నమ్మిస్తే ఆ పార్లరమ్మ తట్టుకోలేక వెళ్ళిపోతే వెతుక్కోలేక నన్ను పట్టుకొని మాట్లాడుతున్నారు చూడండి నాన్న అనగానే, ఆపుతారా బాలు, నీ వల్ల వెళ్ళిపోయింది రోహిణి అని చెప్పి ఇక్కడ మనోజు వాళ్ళమ్మ ప్రభ అంటున్నారు కదా, ఆ అమ్మాయిని ఇంటికి తీసుకునిరా, తను ఎందుకు వెళ్ళిందో, ఏ కారణంతో వెళ్ళిందో, భర్తకి ఉద్యోగం లేకపోతే అలిగి ఎక్కడికైనా ఎందుకు వెళ్తుందో నేను అడుగుతాను అనగానే, నాన్న నేను తన్ని వెతికి తీసుకొస్తాను, కానీ వీళ్ళందరూ తోడు దొంగలే, వీళ్ళ తప్పులు చేస్తే వేరే వాళ్ళ వల్ల అలా అయ్యింది అంటారు. నేను నా భార్య తప్పు చేయకపోయినా వీళ్ళ కళ్ళన్నీ మాపైనే. మీనా, నేనొక్కడే వెళ్ళి వెతికితే బాగోదు, ఎందుకంటే చెట్టంత మొగుడుండి ఇంట్లోనే బద్ధకంగా ఎవరేం వంట చేస్తారా అని కాచుక్కుచ్చుకునే వీడి పెళ్ళాన్ని ఆ పార్లరమ్మని నేనొక్కడనే వెతకను, నువ్వు కూడా నాతో పాటురా. ఎందుకంటే ఒకవేళ ఆ పార్లర్ అమ్మకు కూడా నా వల్లే ఇదంతా జరిగిందని చెప్పి అనుకుంటే ఇంటికి రాదు. అదే నువ్వైతే నచ్చ చెప్తావు. రామీనా, ముందు ఆవిడి గారిని తీసుకొద్దాము అని చెప్పి బాలు మీనా ఇక పార్లర్ దగ్గరికి వస్తారు. ఇక పార్లర్లో ఉన్నవాళ్ళు బాలు మీనాకి షాక్ ఇస్తారు. ఏంటి, రోహిణి ఈ పార్లర్ ఓనరా? ప్రభావతి బ్యూటీ పార్లర్ని పెట్టినంత మాత్రాన మీ అమ్మగారిది వాళ్ళ అత్తగారిది అయిపోతుందా అనగానే, ఆగండి ఆగండి, పదిహేను లక్షల రూపాయలు పోసి ఈ పార్లర్ మా పార్లర్ అమ్మే పెట్టింది అనగానే, ఏమండి కొంచెం ఆగండి అని చెప్పి రోహిణి ఇక్కడ ఉందా లేదా అని అంటుంది మీనా. రోహిణి ఓ తనా, తను ఏదో హెడేక్ అని కొంచెం ముందే వెళ్ళిపోయింది కదా, అయినా ఇప్పుడు తన గురించి ఎందుకు అనగానే తనిక్కడ ఏం పని చేస్తారు అని అంటుంది మీనా. తను బ్యూటీషియన్, పల్లెటూరుల్లో అక్కడికి ఇక్కడికి అన్ని చోట్లకి పెళ్ళిళ్ళకి పేరెంటకాలకి పంపిస్తూ ఉంటాము. ఆఖరికి ఇళ్లల్లో చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా పంపిస్తాము. తనకి బాగా అన్ని వర్క్లు వచ్చు, అన్ని ఏరియాలు తెలుసు, తెలివైన అమ్మాయి, అందుకే అందరికంటే జీతం కూడా తనకి ఎక్కువ ఇస్తున్నాము అనగానే ఒక్కసారిగా బాలు మీనా షాక్ అయిపోతారు. అంటే మా పార్లరమ్మ దీనిలో పని చేస్తుందా అనగానే, పార్లరమ్మ కాదు రోహిణి. ఇంతకీ రోహిణి మీకేమవుతుంది అనగానే, మాకేమీ అవ్వదు, మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు అని చెప్పి కిందికి వస్తూ, అమ్మో మీనా, మోసగాళ్లకే మోసగాళ్ళు, మా అమ్మ ఆ మనోజ్ గాడికి తగిన తగిన కోడలు దొరికింది. ఇప్పుడు ఆ పదిహేను లక్షలు ఈ పార్లరమ్మ ఏం చేసిందో గాని దీనిలో పని చేస్తూ ఆ మనోజ్ గాడికి మా అమ్మకి మోసం చేసింది. ఇప్పుడు ఈ మోసం తెలిసి ఆ మోసం తెలిస్తే ఇక అన్నిటికీ కారణం నువ్వు నేను అంటారు. ఏం చేద్దాం మీనా అనగానే ఇంతలో రవి ఫోన్ చేస్తారు. బాలు అన్నయ్య, రోహిణి వదిన ఇంటికి వచ్చారు, మీరు రావచ్చు అనగానే, పార్లరమ్మ ఇంటికొచ్చిందంట మీనా, పద, ఇప్పుడు అసలైన పంచాయతీ మొదలవుతుంది. ఇప్పుడు ఆవిడ గారు నా వల్లే నేను వెళ్ళిపోయానని చెప్తుందో లేకపోతే తన బాధ వెళ్ళబోసుకోవడానికి గుడికి వెళ్ళానని చెప్తుందో ఏమంటుందో తెలీదు, పద పద అని చెప్పి ఇంటికి వస్తారు బాలు మీనా. ఇక రోహిణి హాల్లో నించుని ఉంటుంది. సత్యం, ప్రభావతి, అలాగే మనోజ్, శృతి, అలాగే రవి, ఇటువైపు బాలు మీనా వస్తారు. ఏంటమ్మా రోహిణి, ఎక్కడికి వెళ్ళావు? ఒక మామగా నిన్ను అడగకూడదు, దేనికోసం వెళ్ళావు అని చెప్పి అంటారు సత్యం. అది కాదు మామయ్య గారు అనగానే, చెప్పు పార్లరమ్మా, నువ్వు ఎందుకు బయటికి వెళ్ళావు? అలాగే ఇప్పుడు ఇంటికి వచ్చేశావు, ప్రాబ్లం లేదు. నా వల్లే నువ్వు బయటికి వెళ్ళావా? నేను మీ ఆయన గురించి అన్ని నిజాలు బయట పెట్టానని అవమానంతో అందరూ తలో మాట అంటున్నారని తట్టుకోలేక వెళ్ళిపోయావా అని అంటారు. అదేమీ కాదు అని అంటుంది ఇక రోహిణి. నువ్వు అదేమీ కాదు అంటే అక్కడ నడవదు రోహిణి, ఎందుకంటే నువ్వు బయటికి వెళ్తే నిందలన్నీ ఆయన మీద పడుతున్నాయి.
మీ ఆయన ఉద్యోగం మానేసి పార్కులో వెలగబెడుతూ ఉంటే అత్తయ్య ఆయన్ని పట్టుకుని అంటున్నారు, మామయ్య ఇది అధర్మం, ధర్మంగా మాట్లాడిన మీరు అసలు రోహిణి ఎందుకు వెళ్ళింది, దేనికోసం వెళ్ళింది, అసలు తప్పు ఎవరిది అన్నది ఇప్పుడే తేల్చండి, లేకపోతే ప్రతిరోజు ఇదే సమస్య కోసం అందరూ మా ఆయన్ని ఆడిపోసుకుంటారు అని అంటుంది మీనా. అవునమ్మా, నువ్వు ఎందుకు వెళ్ళావు అని అంటారు. మావయ్య, ఆయన్ని నేను ఎంతో నమ్మాను, కానీ జాబు పోయాక కనీసం నాకు చెప్పకుండా ఇన్ని రోజులు ఎవరో చెప్తే తెలిసింది. ఇలాంటి అవమానం ఏ భార్యకైనా ఉంటుందా అని అనగానే, అవునమ్మా రోహిణి, తప్పు జరిగిపోయింది, కానీ ఒకటి అడుగుతాను, వాడికి ఉద్యోగం పోయింది, మీ నాన్న మలేషియాలో పెద్ద బిజినెస్ చేస్తున్నాడు, మలేషియా మీ ఇద్దరు వెళ్ళిపోవచ్చు కదా అని అంటుంది ప్రభావతి. చాలు చాలే ఆపు అని అంటారు సత్యం. అవునమ్మా, ఉమ్మడి కుటుంబంలో ఎవరు తప్పు చేసినా నలుగురు నాలుగు మాటలు వాళ్ళకి తగ్గ తోచింది సలహా ఇస్తారు. అది తప్పుగా అర్థం చేసుకుంటే తప్పు అవుతుంది, మన కోసమే మాట్లాడారు అంటే మన కోసమే అవుతుంది. ఎందుకంటే మీనా బాలు గురించి నువ్వు కూడా చాలా మాటలు అన్నావు, బాలు బాధపడ్డారు, కానీ ఇంటి నుండి వెళ్ళిపోలేదు. ఒకవేళ ఇంటి నుండి ఇక్కడున్న వాళ్ళందరి మాట పడలేను, నా భర్తని నానా మాటలు అంటున్నారు అంటే మాకు ఏమీ ప్రాబ్లం లేదు, మనోజ్ నువ్వు బయటికి వెళ్ళి వేరు కాపురం పెట్టచ్చు అనగానే, ఇదేంటండి అనగానే, నోరు ముయ్ ప్రభా, బాధ్యత తెలియని కొడుకుతో నువ్వు వేగుతావు, భార్య కూడా వేగుతుంది, కానీ వీడికి బుద్ధి రావాలంటే బయటికి వెళ్ళాలి, ఇంటద్ది కట్టాలి, ఇంట్లో నెల సరుకులు తేవాలి, భార్యకి బట్టలు చీరలు అన్నీ కొనాలి, బాధ్యత తెలియాలి. ఇప్పుడు నువ్వు కవర్ చేస్తున్నావు, కానీ బాధపడుతున్నదెవరు? తన భార్య. తన భార్య దగ్గర ఇలాంటి ఆటలు సాగనివ్వకుండా ఉండాలి అంటే వాణ్ణి బయటికి పొమ్మనాలి. చూడమ్మా రోహిణి, నీ భర్తని ఇక్కడ అందరూ అన్నారని బాధపడుతూ నువ్వు వెళ్ళిపోయావు, కానీ నీకు మేము అన్యాయం చేయము. ఇదిగో ఈ మనోజ్ని తీసుకుని నువ్వు బయటికి వెళ్ళు. వాడు ఈసారి ఉద్యోగం కనుక మానేసి ఏదైనా చేస్తే నీకు నచ్చింది నువ్వు చెయ్యి, నేను ఆడపిల్ల తండ్రినే కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను అనగానే ఒక్కసారిగా మనోజ్ అలాగే రోహిణి అందరూ షాక్ అవుతారు. నాన్న, ఇప్పటికిప్పుడు వీళ్ళని బయటికి వెళ్ళమంటే ఎలాగా, ఎలా బ్రతుకుతారు అనగానే, ఏరా నిన్ను నానా మాటలు అంటున్నా వాళ్ళ వెనకాల తిరుగుతావేంటి, వాళ్ళ గురించి చెప్పింది నువ్వే, కానీ ఇప్పుడేంటి వాళ్ళు ఎలా బ్రతుకుతారు అంటున్నావు? నిన్ను బయటికి వెళ్ళిపోమని మీ అమ్మ ఎన్నోసార్లు అనింది, కానీ నువ్వు ఇక్కడే ఉన్నావు, వాడు మాత్రం సైలెంట్గా ఉన్నాడు. చూడండి, మీ ఇద్దరూ వెళ్ళిపోవాలనుకుంటున్నారా అనగానే, లేదు వాళ్ళిద్దరూ వెళ్ళొద్దు నాన్నా అని అంటారు బాలు.
ఏ నీకేంటి బాధ అనగానే, నాన్న వాళ్ళిద్దరూ వెళితే ఎలా బ్రతుకుతారు అన్నది నాకు తెలీదు, కానీ నేను మీనానే ఈ గొడవలన్నిటికీ కారణమని చెప్పి, అలాగే ఇటువైపు పార్లరమ్మ, అటు డప్పు డప్పమ్మ, ఇటు మా అమ్మక పెద్దమ్మ, మా అమ్మ, ఈ ప్రభావతమ్మ నా మీద ఆడిపోసుకుంటున్నారు. అందుకే నేను మీనానే బయటికి వెళ్ళాలనుకుంటున్నాం. మా పూల బండి మాత్రం ఈ ఇంటికి ఎదురుగానే ఉంటుంది అనగానే బాలు అని అంటారు. అవును నాన్న, ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి నేను మీనా అంటే చులకన. అన్ని పనులు చెప్పడమే కాదు, వీళ్ళు ఉద్యోగాలు వెలగబడుతున్నారని, వీళ్ళు పెద్ద పెద్ద చదువులు చదువుకుంటున్నారని, నేను ఎందుకు పనికి రాకుండా తాగి మాట్లాడతానని, మీనా చదువు తక్కువ ఉంది కాబట్టి ఇంట్లో పనుల కోసమే పుట్టినట్టు మాట్లాడతారు. అందుకే మేమంటే ఏంటి అన్నది ఈ ప్రభావతమ్మకి తెలియాలి. తన కొడుకు చదువుకున్నాడు కదా, ఇలాంటివి పది మేడలు కట్టి ఆవిడ్ని హంసవాహనం మీద ఊరేగిస్తాడు. నేనేం చేస్తాను, ఏదో మాకు ఒక కారుంది, ఆ కారు నడుపుకుంటూ నేను మీనా ఆ పూల బండి నడుపుకుంటూ కాలం వెళ్ళబోస్తాము అని అంటారు. బాలు, ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అని అంటారు సత్యం. ఇంతలో రవి, బాలు అన్నయ్య నీదేం తప్పురా అనగానే, ఒరే లేచిపోయినడా, ఒకటి మాత్రం నిజం, భార్య భర్తలు వాళ్ళ మాట ఎప్పుడూ ఒకటిగా ఉండాలి. నువ్వు నేను వెళ్ళడమే చూస్తున్నావు, కానీ ఆ డప్పు డబ్బమ్మకి నేనేదో మీనా సొమ్ము తిని తాగి తందనాలాడతానేమోనని డౌట్ వచ్చేసింది, అందుకే వెళ్తున్నాను. నాన్న, నేను మీనా బయటికి వెళ్తాము, పొద్దున్న చూస్తే మీకెదురుగానే బండి దగ్గర మీనా ఉంటుంది. నేను పది నిమిషాలకు ఒకసారి ఈ ప్రభావతమ్మకి పలకరించకుండా వెళ్ళను, మీకు ట్యాబ్లెట్ వేయకుండా వెళ్ళను. మాకైనా బుద్ధి రావాలి, వీళ్ళకైనా బుద్ధి రావాలి. రామీనా, ఈరోజు మంచి రోజు, ఎదురింట్లోనే మనం కాపురం ఉందాము అని చెప్పి ఇక బాలు మీనా ఎదురింట్లోకి వెళ్తూ ఉంటారు. ఇక సత్యం, నిజమే, వీళ్ళిద్దరి విలువ తెలియాలంటే ఇదిగో ఇక్కడున్న ఈ ప్రభావతి అలాగే ఆ మనోజ్, ఇక్కడున్న వాళ్ళందరూ పని చేస్తే గానీ అర్థం కాదు అని చెప్పి అనుకుంటారు సత్యం. బాలు మీనా ఇంటి నుండి వెళ్ళిపోగానే ప్రభావతి సంతోషపడిపోతూ ఉంటుంది. అమ్మయ్య, ఇప్పటిదాకా గాలివాన తుఫాను ఇంట్లో ఉండేది, ఇప్పుడు వాడంతట వాళ్ళే బయటికి వెళ్ళిపోయారు. అమ్మ రోహిణి, నన్ను క్షమించు, ఇకపై ఇలాంటివి జరగవు, మనోజ్ మంచి ఉద్యోగం సంపాదించుకుంటాడు అని చెప్పి అంటుంది ప్రభావతి. ఇటువైపు శృతి అలాగే రవి, అమ్మ అన్నయ్య వదిన వెళ్ళిపోయారు, ప్రశాంతంగా ఇక నుండి ఉండమ్మా అనగానే, ఆంటీ మీకు తెలియటం లేదు, మీనా ఇక్కడ చాలా అంటే చాలా పనులు చేసేది, పాపం పూలమ్ముతూ ఇంట్లో పని చేసేది. అలాంటి మీనా వెళ్ళిపోవడంతో నాకైతే బాధగా ఉంది, కానీ మీరు మాత్రం ఇంత సంతోషంగా ఎలా ఉన్నారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి శృతి కూడా పైకి వెళ్ళిపోతుంది. ఇక సత్యం మాత్రమే మిగులుతారు. మీరు కూడా నన్నే అనండి, వాళ్ళనేమైనా నేను పంపించేశానా అనగానే, అయ్యో ప్రభా, నిన్ను చూస్తుంటే నాకు నవ్వు వస్తుంది, జాలి వేస్తుంది. రేపటి నుండి నీ పరిస్థితి ఏంటా అని. నిజం చెప్పాలంటే బాలు మీనా కరెక్ట్ నిర్ణయమే తీసుకున్నారు. ఇన్ని రోజులు వాళ్ళని ఆపి ఇక్కడే ఉండమన్నందుకు నాకు బుద్ధి లేదనిపిస్తుంది. ఇప్పుడు ఎవరికి బుద్ధి రావాలో వాళ్ళకే వస్తుంది అని చెప్పి వెళ్ళిపోతారు సత్యం. ఈయనేంటి నన్ను ఏదో అంటాడు అంటే ఇలా అన్నారు. బుద్ధి ఎవరికి రావాలి? ఆ బాలుగాడికే రావాలి. అమ్మయ్య, రేపటి నుండి వాడి గోల ఉండదు అని చెప్పి అనుకుంటుంది ప్రభావతి. తెల్లగా తెల్లవారుతుంది. ఎదురింట్లోనే బాలు కొత్త కాపురం పెట్టడంతో ఇక ఇంటికి కావలసిన సరుకులు, పాల ప్యాకెటు, స్టవ్ తీసుకుని వస్తారు. మీనా, నీ చేతులతో పాలు పొంగిచ్చు అని అంటారు. పొంగిస్తాను గాని మీరు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో ఎవరికీ తెలీదు. ఎందుకండి అక్కడి నుండి ఇక్కడికి వచ్చేశాము అనగానే, చూడు మీనా, ఆ పార్లరమ్మకి పార్లర్ లేదు, మన మనోజ్ గాడికి ఉద్యోగం లేదు. నాన్న కోపంతో వాళ్ళిద్దరినీ బయటికి వెళ్ళమంటున్నారు. ఎలా బ్రతుకుతారో చెప్పు. ఒకవేళ ఆ పార్లరమ్మ గురించి నిజం తెలిస్తే మా అమ్మ గెంటేస్తుంది. అప్పుడు మనోజ్ గాడి కాపురం కూలిపోతుంది. దానికి కారణం నేనే అవుతాను మీనా. ఇక అలాంటివన్నీ తెలియకుండా ఉండాలి అంటే మనం కొంచెం ముందుకు రావాలి. అందుకే ఎదిరింట్లోకే వచ్చేశాము. పొద్దున లెగిస్తే అమ్మ నాన్న కుటుంబం అంతా మన ముందే ఉంటారు. మన బండే ఆ ఇంటి ముందు ఉంది అని అనగానే, నిజమేనండి, కొన్ని రోజులు ఇక్కడ ఉండి తర్వాత వెళ్ళిపోదాము అనగానే, ఏమో మీనా, మనం కొత్త ఇల్లు కడతామేమో, నీ ఒంటి నిండా నగలతో హ్యాపీగా గృహప్రవేశం చేయొచ్చు అనగానే, మీరు ఎక్కడెక్కడికో వెళ్తున్నారు, సరే పాలు పొంగిచ్చి వాళ్ళందరికీ పాయసం తీసుకువెళ్తాను అని అంటుంది మీనా. నీ ఇష్టం మీనా, ఇక నుండి త్వర త్వరగా పని చేసుకుంటూ ఇక్కడ బండి మీద పూలమ్ముతూ ఇంకొక బండి పెట్టించాను. అక్కడ ఇద్దరి పని వాళ్ళను కూడా ఈరోజు మాట్లాడేశాను, ఈరోజు మంచి రోజు అని అంటారు బాలు. ఇక ప్రభావతి పొద్దునే లేస్తుంది. అమ్మో, వాకిలి చల్లాలి కదా, లేకపోతే పనులు ఎక్కడెక్కడే ఉండిపోతాయి. ఈ మీనా అన్ని పనులు చేసేది, ఇప్పుడు అది వెళ్ళిపోయిందిగా, నేనేమైనా తక్కువ చేస్తానా అని చెప్పి వాకిలు ఊడ్చి ముగ్గు పెట్టి లోపలికి వస్తుంది. ఆంటీ కాఫీ చేయండి అని అంటుంది శృతి. అమ్మ శృతి, నేను ఇప్పుడే వాకిలుడ్చి వచ్చాను అనగానే, అయితే ఏంటాంటీ కాఫీ పెట్టడానికి, నాకు కాఫీ పొద్దునే అలవాటు కదా అనగానే, ఇంతలో ఇక రోహిణి వస్తుంది. ఆంటీ నాకు కూడా తలనొప్పిగా ఉంది అనగానే, రోహిణి మీనా ఉంటే ఈ పాటికి మనకి కాఫీ టిఫిన్ అన్నీ రెడీ చేసి తినమని అడిగేది కదా, పాపం ఆంటీ మాత్రం మీనా గురించి తక్కువ అంచనా వేసింది, ఇప్పుడు ఆ ఆంటీనే స్లోగా చేస్తుంది అని అంటుంది శృతి. ఇంతలో మీనా పాయసం చేసి లోపలికి వస్తుంది. ఏ ఏం తీసుకొచ్చావు అనగానే, అత్తయ్య కొత్త ఇల్లు కదా, పాలు పొంగించి పాయసం చేశాను, అందుకే మీకు ఇవ్వడానికి వచ్చాను మామయ్య గారు అని చెప్పి మామయ్యకి అత్తయ్యకి అందరికీ పాయసం ఇస్తుంది. మీనా పాయసం చాలా బాగుంది అని అంటుంది రోహిణి. ఇక శృతి, అవును మీనా, నీ చేత్తో ఏం చేసినా బాగుంటుంది, మీ ఇల్లు ఇప్పుడు సంతోషంగా ఉంటుంది కదా, ఇక్కడ నువ్వు లేకపోతే ఎక్కడి ఎక్కడే ఉన్నాయి, పోనీలే నువ్వు కొన్ని రోజులైనా హ్యాపీగా ఉంటావు అని అంటుంది శృతి. ఇంతలో రోహిణి దగ్గరికి వస్తుంది మీనా. చూడు రోహిణి, ఎన్ని కష్టాలు ఉన్నా ఎన్ని ఇబ్బందులు ఉన్నా భర్తని అత్తవారింటిని వదలకూడదు. అలాగే ఒకవేళ ఆయన తప్పు చేసినా తప్పుని సరిదిద్ది ముందుకు నడిపించాలే గాని ఇంటిని వదిలి వెళ్ళొద్దు. ఈరోజు కష్టం రేపుండదు, రేపటి కష్టం ఎల్లుండుండదు. ఒకప్పుడు నా భర్త నన్ను అర్థం చేసుకోలేదు, ఇప్పుడు నన్ను ఎంతగానో అర్థం చేసుకుని పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నారు. కోటీశ్వరుడే భర్తగా రావాల్సిన అవసరం లేదు, కనీసం కూలీవాడైనా ప్రేమగా భార్యని చూసుకుంటే ఆ ప్రేమే వేరు. అలాగే మనోజ్కి నువ్వంటే చాలా ప్రేమ ఉంది, ఆ ప్రేమ ఇప్పుడు నీకు కనిపించకపోయినా రానున్న రోజుల్లో కనిపిస్తుంది. అందుకే ఎప్పుడు ఇంటిని వదిలి వెళ్ళొద్దు అని చెప్పి అంటుంది మీనా. చాలు చాలే, మీ వల్లే వాళ్ళ పరిస్థితి ఇలా అయింది, ఇప్పుడేమో తీయటి కబుర్లు చెప్తావా అనగానే, అత్తయ్య నాకు తీయటి కబుర్లు చెప్పే అవసరం, అవకాశం, టైము లేదు, అందుకే పాయసం ఇస్తున్నాను వెళ్తున్నాను అని చెప్పి మీనా ఇక అందరికీ ఇచ్చేసి తన ఇంటికి వచ్చి పూలను అమ్ముతూ ఉంటుంది. ఇక ప్రభావతి కష్టాలు మొదలవుతాయి. నీళ్లు రాకపోవడంతో ఇక నీళ్ల కుళాయి దగ్గరికి వెళ్తుంది, అన్ని పనులు చేస్తుంది. ఇప్పుడు అర్థమైందా ప్రభా, మన మీనా లేకపోతే ఎవరికి ఇబ్బంది అని. కానీ ఒకటి మాత్రం నిజం, కోహినూరు వజ్రాన్ని గుర్తించలేకపోతే ఆ మనిషి మనిషే కాదు, నీ పరిస్థితి అదే. అందుకే పని మనిషిని మానిపించావు కదా, ఆ పని మనిషిని పెట్టుకొని ఇంట్లో కోడళ్ళకి ఏం కావాలో అది చేసి పెట్టు, కొంచెం పని భారమైనా తగ్గుతుంది ప్రభా అని అంటారు. ఇక ప్రభావతి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇక మీనా వాళ్ళ అమ్మ, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ చెల్లి ముగ్గురు మీనా ఇంటికి వస్తారు. ముగ్గురికి భోజనం పెడుతుంది. ఈలోపు బాలు వస్తారు. అత్తయ్య ఏంటి ఇలా వచ్చారు, వీళ్ళొచ్చారని చెప్తే బిర్యానీ తెచ్చేవాణ్ణి కదా మీనా అనగానే, ఏం వద్దు బాబు, మీరు కొత్త కాపురం పెట్టారు కదా, ఏవైనా కావాల్సినవి ఉంటే ఇవ్వాలని అనగానే, చూడండి అత్తయ్య, అమ్మ వాళ్ళే ఇవ్వాలి, ఇవ్వకూడదని వద్దు, మేము సొంత ఇల్లు కొనుక్కున్నప్పుడు మీరు ఇవ్వాల్సిన కానుకలు ఇవ్వండి, ముందు ఈ సుమతికి పెళ్లి సంబంధాలు చూడండి అనగానే, బాబా ఇప్పుడు నాకు పెళ్ళైతే ఇక మా అమ్మకి ఇంకో ఇబ్బంది మొదలవుతుంది, ఇప్పుడు నాకు పెళ్ళి వద్దు కానీ అక్క అక్క మీరు ముందు పిల్లల్ని కనండి, ఆ పిల్లల్ని మా అమ్మ నేను చూసుకుంటాం అనగానే మీనా బాలు నవ్వేస్తుంటారు. అమ్మా ఆ ఇంటి నుండి ఇంటికి వచ్చానని బాధపడుతున్నావా అనగానే, లేదమ్మా, అల్లుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా అది బాగానే ఉంటుంది. నిన్ను ఇష్టపడిన అల్లుడు గారు తను చేసిన పనిని నేను ఎప్పుడూ సమర్థిస్తాను అనగానే, అత్తయ్య మీరు నన్ను గుర్తించారు, అందుకే మీ చేతికి డబ్బులు ఇస్తున్నాను అనగానే, ఎందుకు బాబు అని అంటుంది ఇక మీనా వాళ్ళమ్మ. ఇదిగో మీనా దగ్గర నుండి అదిగో మా అమ్మ ఈ నల్ నగలు తాలిబొట్టు అన్నీ తీసేసుకుంది. మీనా కూడా తక్కువది కాదు కాబట్టి ఇచ్చేసింది. అందుకే తాలిబొట్టు చైను సూత్రాలు రెండు మీరు ఎప్పుడు ఆర్డర్ ఇచ్చే దగ్గరే ఇచ్చేయండి, రేపటికల్లా మీనా మెడలో ఉండాలి అనగానే ఇక బాబు తప్పకుండా అని అంటుంది. చూడండి, మీనాకి ప్రతి ఒక్క వస్తువు ప్రతి బంగారం అన్నీ నేనే కొనిపెడతాను, భర్తగా అవి నేను చెయ్యాలి కదా అని చెప్పి అంటారు బాలు. ఇక మీనా వాళ్ళ అమ్మ చెల్లి అలాగే వాళ్ళ తమ్ముడు చాలా సంతోషంగా ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతారు. ఇటువైపు మీనా అలాగే బాలు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.